తాజాగా గ్లోబల్ స్టార్ ram charan సతీమణి upasana తన సోషల్ మీడియా ద్వారా ఒక పోస్టును పంచుకున్నారు. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు upasana. సినిమాలపై, సామాజిక అంశాలపై, తన ఫ్యామిలీ గురించి ఎప్పటికప్పుడు మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. అలానే వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంటారు. ఇక ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ అభిమానుల్లో ఆనందాన్ని నింపుతుంటారు. తాజాగా upasana ఓ సిరీస్కి రివ్యూ ఇచ్చారు. ananya Pandey ప్రధాన పాత్రలో నటించిన కాల్బే సిరీస్ తనకు నచ్చిందని పేర్కొన్నారు. ఈ సిరీస్ పోస్టర్ను పంచుకున్న upasana ఇది చూశాక తనకు కూడా సోషల్ మీడియా జర్నలిస్ట్ కావాలనే కోరిక కలిగిందంటూ మూవీ టీంను ప్రశంసించారు. ఇక ఇలాంటి సిరీస్లో నటించినందుకు అనన్యను ప్రశంసించారు. నిన్ను చూస్తుంటే గర్వంగా ఉందని పేర్కొన్నారు upasana. ఇక అనన్య లైగర్ చిత్రంతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి అనన్యకు తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక ఆ సినిమా విజయం సాధించినప్పటికీ ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.